అరే అబద్ధం ఎందుకు చెప్తాను సనా నీ విషయంలో?
తేలేదులే తీమా.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు,
తిన్నావా? అన్నం తిన్నావా అడుగు.
మీ మమ్మీ, మీ నాన్న, మీ బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్.
మీ బాయ్ ఫ్రెండ్,
మీ అమ్మ అంటే మీ మమ్మీ అంటుంది.
అందరు బాగున్నారా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అసలు వీళ్ళకి ఏమన్నా చెప్పాలా సనా?
చెప్పులతో కొట్టేసుకుంటుంది, దానికి గోడ కొట్టుకుంటుంది.
బల్లన్న.
ఇక్కడ కప్పు ఉంది, ఇక్కడ ఇక్కడ తిను. పట్టుకోరా, పట్టుకోరా. ఇది అడ్డం వస్తుంది అమ్మ. సో గైస్, ఈరోజు మేము ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నా. కప్ప చూపి. ఇప్పుడు మేము ఎక్స్పెరిమెంట్ మామూలుగా ఉండదు. అరే రర్రా సనక మస్తు యాక్టివ్ అయిపోవాలి దెబ్బకి. వచ్చినప్పటి నుంచి ఎందుకు వచ్చినావు, ఏమైంది చెప్పు చెప్పని దల్లం చేస్తుంది. పా గిఫ్ట్ ఇద్దాం పా సనకి. ఉరికి ఉరికి పట్టుకోరా.
అవును, నేను చేస్తాను.
కప్పలుగా పడుతుందంట. దొరికి వీడొకడు పట్టిండ్రా. అరే ఎందుకురా? అరే సనన్, అరే అరే
వద్దు వద్దు, వద్దు, రెండు దగ్గర ఇంట్లోకి దగ్గర.
సనన్ బెదిరియు, మిగతా వాళ్ళ మాయ మాత్రం లోపలేసి. అబ్బాయి.
అరే అరే డోర్ తీరా.
అరే దొరకాలే.
కన్నా తీయలే అని చెప్పిన.
అరే తీసుకురాలే.
ఒట్టు.
తేలేదులేమా.
నీ మీద ఒట్టురా. ఏ తీరారా, నీ ఆడ మీద ఒట్టు.
ఏ తేలేదులే, ఒట్టేసింది.
ఏ, తీకన్నా నన్ను కొట్టేసింది అక్క.
అరే అబద్ధం ఎందుకు చెప్తాను నీ విషయంలో?
తేలేదులే తీమా.
కన్నా దోశ వేసుకోవాలా? మాడిపోతుంది దోశ. యాక్టింగ్ చేస్తుంది.
తేలే చెల్లి తేలే.
పైన వేస్తాం దూరం లేకపోతే. ఏ తీసకిట్లా ఏడవకు. మంచిగా దానికి బాయ్ చెప్పు, కప్పకి బాయ్ చెప్పు, కప్పకి హాయ్ చెప్పు.
ఇటు అడై అవడై.
వాడే ఏమనం ఏమనం. నువ్వు అంత అరిస్తే యూట్యూబర్స్.
ఏలే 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 ఇదే ఇదే ఇటు ఇచ్చే ఇటు ఇచ్చే ఇటు ఇచ్చే ఇటు ఇచ్చే.
ఏమన్నా అరే ఆ ప్రేమ పెద్ద
వస్తే నీ మీద ఎందుకు వేస్తాడా?
ఏమన్నాక ప్రేమ ఏమన్నా
నీకు బాగుంది కదా. ఏడు పాపకపోతే మీదే పిసా, ఏడు పాపకపోతే మీదే పిసా.
నేను తెలుసు కదా ఏమంటే
సరే సరే సరే, మేము చెప్పినట్టు చెయ్యి, వదిలేస్తాం.
సైలెంట్. ముఖం కడుక్కో, ముఖం
సరే, మేము చెప్పినట్టు చెయ్యి, వదిలే.
కాలు మొక్కు, కాలు మొక్కు.
కాలు మొక్కు, కాలు మొక్కు. ఏయ్! ఏయ్! ఆ మొక్కు. మాట్లాడు, మంచిగా మాట్లాడు, మంచిగా మాట్లాడు.
మంచిగా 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 మంచిగా.
నువ్వు ఏడుపా. ఏ అరే ఏడు పంపనరా, ఏడు పంపన్. అసలు ఊ అనకు, ఊ అనకు.
యాటిట్యూడ్ చూపిస్తావా?
ఏ నువ్వు ఏడు పాపు.
ఏడు పాపాలు ఫస్ట్.
ఎందుకని ఇట్లా ఏడిపిస్తారు పాపం చిన్న పిల్లని?
ఏ మామ ఏమనదా ఇది?
ఏ సరే ఆపే, సరే ఆపు.
సరే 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 సరే, ఆపే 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 ఆపే.
ఏడు పాపని మీరు అయ్యాం ఆడుకునేసా.
నాకేం కాదు, చంకలో పెట్టుకుంటా తీసుకో.
ఏయ్ అరే డోంట్ కొంచెం, అరే అంత గట్టిగా ఏడవకేడి అమ్మ.
తగులుతుంది.
సైలెంట్ ఉండు.
సరే దానికి దాంతో కొంచెం మాట్లాడు ఇలా.
జరిగే
అరే అంత డేరింగ్ సనా.
అది వాడు పోకే దెబ్బలు
ఉండు ఉండు
హాయ్ చెప్పు దానికి, దానికి హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఉండు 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 ఉండు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అరే ఏమన్నది ఇగో, ఏమన్నది కవర్లు ఉంది.
హాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
తిన్నావా అన్నం తిన్నావా అడుగు,
ఇట్రా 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 ఇద్దరు భర్త
తిన్నావా అడుగు.
అదేం అనదులే.
ఏమన్నది కన్నా అది కొట్టది తిట్టది. హాయ్ చెప్పు. కనబడుతుంది ఇక హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. అందరు మంచిగా ఉన్నారా అడుగు.
అందరూ మంచిగున్నారా?
మీ అమ్మ మీ నాన్న,
మీ ఫ్యామిలీ మెంబర్స్ బాగున్నారా?
మీ ఫ్యామిలీ మెంబర్స్ బాగున్నారా?
నేను చెప్పింది చెప్పు. మీ అమ్మ మీ నాన్న మీ బాయ్ ఫ్రెండ్ గర్ల్ friend
మీ మమ్మీ మీ నాన్న మీ boy friend girl friend
మీ అమ్మ అంటే మీ మమ్మీ అంటుంది.
అందరు బాగున్నారా?
అందరు బాగున్నారా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అందరు బాగున్నారా?
అందరు బాగున్నారా?
ఎట్లున్నారు? అటు పోకి జరుగు.
ఎట్లున్నారు?
మమ్మ ఏమన్నది రాయే.
ఎందుకు అంత డేరింగ్ ఇచ్చి చేస్తానా?
మమ్మ ఏం కదా చూడు.
సరే ఎప్పుడైనా సాయిగంజలికి వస్తావా?
ఇట్లా ముట్టు, ఇట్లా ముట్టు, ఇట్లా ముట్టు.
సరే ఇంకోసారి సాయిగంజలికి వస్తావా?
ఓకే నేను జరగండి. కొడతావా? టొంగలు కొడతావా? బండి కొడతాడు కొడితే మళ్ళీ అది తెగుతుంది.
కొట్టను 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 కొట్టు
కూర్చో.
కొడితే ఏ మమ్మ ఏం కాదు ఆగే. ఎందుకంటే ఇదేమో తిడతావు.
సరే సాయిగంజి ఇంకోసారి తిడతావా?
తిట్టను తిట్టను
కొడతావా?
గుండు మీద కొడతావా?
కొట్టను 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 కొట్టను.
ఇట్లా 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 కొడతావా? కొడితే
సారీ చెప్పు పబ్లిక్కి. సారీ సారీ
అందరికి సారీ.
అందరికి.
ఇట్లా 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 చేతి పెట్టి పెట్టి ఏం కాదు.
అదొక అసలు అది చూసి నిన్ను చూసి అది భయపడాలా, నువ్వు దాన్ని చూసి భయపడతావే?
నువ్వు అరిచే అరుపుకి అది భయపడిపోతాను పాపం, అదే భయపడిపోతుంది మరి.
అది భయపడమే. గాయస్ ఎప్పుడు బయటకు ఇన్ని కొనుక్కొచ్చుకుంది, ఆడ కప్ప కనిపించింది. సాయి గారిని పిలిచిన డ్రెస్ మార్చుకుని రారా అని చెప్పి వీడు కూడా ఒకటి పట్టుకొచ్చిండే. సనా మీద అనేసరికి వీడు కూడా ఒకటి పట్టుకొచ్చి వీడైతే
నేనేం చేయలే.
దాచిపెట్టున్నా నేను మళ్ళీ తినేటప్పుడు దోశలో మసాలా వేసి వేసి చేస్తాను.
ఓడి అమ్మ, నీ కప్పండి అంత భయమా?
అట్లే
నువ్వు అట్లా దూకుతున్నావు.
అట్లా
ఓడి అమ్మ అట్లా అరుస్తుంది, అంత భయమా? కప్ప అంటే నాకు భయం అని తెలుసు, బల్లంటే భయం. ఓ అక్క ఈక నుంచి ఉందా నీకు? వర్షాకాలం కప్పలు దీప్ దాబ్ దీప్ దాబ్ ఆడికి
నెక్స్ట్ కప్పలతో కప్పల ఫ్రై రా దీనికి.
ఇంత పెద్ద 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 చేస్తా, ఇంట్లో పెంచుతా ఇక.
ఏంట్రా సన్న నోట్లోకి వెళ్ళి మాటలు తెలియదు.
నాకు భయమే, నాకు అవన్నీ అంటారు.
కేజీ కప్ చేస్తా.
ఎట్లా ఏడ్చిందిరా, Racha Racha చేసింది బాత్రూమ్.
గల్లీ వాళ్ళంతా ఒకటైపోయారు.
ఇట్లా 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 పెడితే
అసలు వీళ్ళకి వీళ్ళిద్దరికి షర్ట్ టీ షర్ట్లు వేయాల్సిందిరా.
నీళ్ళు
జనరేటర్ కాలేనట.
ఆఫీస్ బాగుందా ప్రాంక్?
నీ అమ్మ ఏం ప్రాంక్ భయం వేస్తుంది నాకంటే.
ఏమంది మొడ్డలే వద్దు అంటుంది గలి. ఏమన్నా చెప్పాలా సనా?
చెప్పులతో కొట్టేసుకుంటుంది, దానికి గోడ కొట్టుకుంటుంది.
భయం నాకు కప్పలు, బల్లీలు, జొర్రెలు అవన్నీ అంటే.
పాములు అప్పుడు పామును చూసినప్పుడు ఇంత ఓవర్ రియాక్ట్ కాలేరా, కానీ ఇప్పుడు కప్పని చూసి మాత్రం ఇంత ఓవర్ దిగింది.
పాములు అంటే ఇంకా భయం. అది అదెంత దగ్గరికి అది ఎట్లుంటుంది అంటారు ఇట్లా
అన్నా అంటారా కప్ప దీన్ని చూసి, దీన్ని కప్ప చూసి మన అంటే ఏమన్నది
ఏమన్నది?
ఏమంటది?
అన్నా అట్లా కనిపించలేదు మాకు.
అంటే
అన్నది. నాకు భయం. నేను పెట్రోల్ బంక్ దగ్గర వాష్రూమ్ దగ్గర ఆడినప్పుడు ఒకసారి 5-6 కప్పలు ఉండేది, పారిపోయి వచ్చేసిన తెలుసా ఆడికి వెళ్ళి. పెట్రోల్ బంక్ అంకుల్ వచ్చిండు, ఏమైందమ్మా ఏదేమైందమ్మా అని చెప్పి
తాగు తాగు తాగు, ఉండదులే కప్ప, అది ఏమనదు మమ్మ బల్లన్న.
ఓకే కప్ప
కారం చేసిన.
అవునా?
సారీ సారీ సారీ.
తాగు తాగు తాగు, తేను ఇంకోసారి తేను. ఆగు ఆగు, జీవన్ దేపో జీవన్, అయిపోయింది. దీన్ని ఇది ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చినాయి కదా, రేపు హార్ట్ అటాక్ వచ్చినాయి కదా.
సారీ మమ్మ, సారీ సారీ మమ్మ, వద్దు సారీ
ఇటు చేయి, ఇటు తాగు తాగు, ఇటు చూడు.
తాగు.
దొంగలు కొడతావా కొడతావా? అబ్బా ఇప్పుడు
పగ తీసుకున్నావు ఇప్పుడే కాదు
పండు, నువ్వు వండిగా, నువ్వు వండు, నువ్వు వంటే పక్కకు ఒక
నిజంగా నాకు కళ్ళు తిరుగుతున్నాయి తెలుసా?
వచ్చా
చిన్న చిన్న కవర్ తయారు చేసి వండ పెడతా.
ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
మరి ఎందుకు కొట్టినావు? నేను కొరిపించిన ఖాళీనికి ఇట్లా చూపించిన.
అది ఎట్లుంటది?
అది కూడా కవర్లేసి చూపించినాం మేము.
నేను డైరెక్ట్ కూడా కాదు.
అది ఎట్లుంటది అంత గలీజ్గా?
అట్లా అనద్దు, మూగ జంతువులు అవి.
నీకన్నా అందంగా ఉంది అది.
సంకలేసుకో ఇట్లా తప్పైనా.
రెండు చేతులతో.
సారీ, మీ జాతి, మీ కప్ప జాతికి సారీ చెప్తున్నాను.
కప్ప జాతికి సారీ,
అన్ని జీవుల జాతికి సారీ.
అన్ని జీవుల జాతికి సారీ.
నేను ఒక పెద్ద వేస్ట్ దాన్ని.
నేను ఒక పెద్ద వేస్ట్ దాన్ని.
గొర్రె.
గొర్రెలా ఊపుతున్నా ఎందుకే.
అట్లా అట్లా చేస్తారా, తిడతారా?
అమ్మ, నా గుండె కొట్టుకుంటుంది అమ్మ.
కానీ 5 నిమిషాలు అల్లాడిచ్చింది కదా అన్నిటికీ.
జో
ఆ బాత్రూమ్ గలగల అయిపోయి బాయ్ లోపల చెప్పు తీసుకొని విసిరేస్తుంది.
బాత్రూమ్ అంతా గుర్తుంది, ఇంట్లో అందరూ చూస్తారు పక్కోళ్ళు, ఏదో వాడు రేపియానికి వచ్చినట్టు, లేకపోతే వాడు ఒక దొంగోడు వచ్చినట్టు బంగారం
దీని మీద బంగారంకి దొంగడు వచ్చినట్టు అట్లా.
అది కాదు,
షూ అదా షూ
నాకు భయం వేస్తుంది.
కానీ మస్తు ఎక్స్ట్రా
అది కాదు, ఆడు బాత్రూంలో చెప్పెత్తుకోకుంటా
బాధలో చెప్తున్నా, అది క్యాప్చర్ అయితే లేదు అలా, కానీ ఇట్ ఇట్ ఇట్లా అంటుందా బారాదు.
చెప్తా.
గాయస్, ఇక ఐడియా వచ్చింది.
బర్త్డే రోజు కప్ప పెడతా కేకలా,
Deep idea, deep idea.
నాకు పియ్యి పెడతా,
పేడ పేడ చేదక్క అదే కేకు
తినేసాడు,
తిన్నా తిన్నావా
గలీజ్ చేదు, గలీజ్ చేదు,
తినేసాడు, నోట్లో వేసుకుని కొరికేసాడు, కొరికేసి మళ్ళీ ఇటు కూర్చో.
తినిపించిన నోట్లో.
దీనికి కప్ప పెడతా కానీ ఇట్లా నేను
గలీజ్ చేదు.
వద్దు మామ, ఎందుకు అట్లా చేస్తున్నావు?
కేకే కప్పలాగా తయారు చేసుకోవచ్చు నేనైతే.
కేక్ కాదు కాదు కేక్ కప్పని కట్
పోతే పోతే 5,000.
చూడు ఎంత దొంగ తెలుసా, నాతోనే దుకాణానికి వచ్చి అంకుల్ ఎందుకు చెప్పిండే, అంకుల్
చేపించి,
అంకుల్
చెప్పిండు కప్పలు వచ్చిన ఇంట్లోకి వెళ్ళని.
కప్ప కట్ చేసి కొంచెం ఫ్రై చేపించి ఆ కేక్లో పెట్టించేస్తా.
ఉర్రుకే
నేను ఫస్ట్ అంకుల్ షాప్లకే ఉరుకుదాం అనుకున్నా తెలుసా.
ఏం లేదు.
అంతే,
అంకుల్ షాప్లో గుర్తు, అంకుల్ షాప్ అంతే గుర్తుండే.
అలా ప్లేస్ లేదు ఇప్పుడు.
అదే ఆ పిండి గిండి అంతా వేసేస్తుంటావు బయటికి.
కానీ నాకు నిజంగా అమ్మ మీద ఒట్టు, నాకు ఎంత భయం తెలుసా వాళ్ళంటే.
సో గైస్, వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to our channel. ఏదైతే.
దేనిలో?